Hi friends, welcome to U R N farm. ఇవి చూడండి, ఇవి వచ్చేసి 1 వీక్ చిక్స్ అనమాట. ఇవి మన ఇంక్యుబేటర్ అలా ఏం లేదు ఫ్రెండ్స్, నాటుకోడికి వేసి మనం అయితే పెంచాము. ఫుల్ రిచ్ వాటం భీమవరం టాప్ క్వాలిటీ పిల్లలు అనమాట. ఇవి 9 చిక్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. అంటే 9 చిక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వీటి వయసు వచ్చేసి కరెక్ట్గా 1 వీక్ అవుతుంది ఫ్రెండ్స్. ఇవి చూడండి క్వాలిటీ ఎలా ఉన్నాయో. ఫుల్ రిచ్ వాటం వస్తాయి ఫ్రెండ్స్. మన బ్రేడర్కి అలాగే మదర్ బ్రేడర్ని కూడా ఈ వీడియోలో నేనైతే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చిక్స్ ఎలా ఉన్నాయో ముందు చిక్స్ చూసుకోండి. ఫుల్ యాక్టివ్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి, వీటి వయసు 1 వీక్ ఫ్రెండ్స్. చూడండి, అలాగే ఇదే వీడియోలో మనం వీటి ఫాదరు మదర్ని అయితే చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, పూర్తిగా అయితే చూడండి వీడియో. అలాగే నచ్చితేనే కాల్ చేయండి, టైం పాస్కి అయితే కాల్ చేయొద్దు. అలాగే వీటి ప్రైస్ కూడా నేను చెప్తాను. అలాగే వీటి ఫాదరు మదర్ని అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చేసి బ్రేడర్ అనమాట. ఈ ఫాదర్ అనేది బ్రేడరు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇది వచ్చేసి మదరు చూడండి ఫ్రెండ్స్. ఈ రెండు ఫాదర్ మదర్లు అనమాట ఇవి. చూడండి, ఫుల్ వాటాలు అనేది బాగుంటాయి, ఫుల్ రిచ్ వాటాలు. అలాగే మంచి సైజులు ఫ్రెండ్స్. పెట్ట వచ్చేసి 3.5 కేజీ వెయిట్ ఉంటుంది, 22 21 అయితే ఖచ్చితంగా హైట్ ఉంటుంది. పుంజు వచ్చేసి 24 హైటు, 5 కేజీలు వెయిట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి చూడండి, ఇవి వచ్చేసి వాటి ఫాదర్ మదర్ అనమాట. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ అయితే నేను ఒక 40-50 కిలోమీటర్లు అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఇవి ఒక్కొక్క పిల్ల వచ్చేసి నేను 500 రూపాయలకైతే ఇస్తాను. టోటల్గా 9 పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఓకే, ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. మన అడ్రస్ పల్నాడు డిస్టిక్, బెల్లంకొండ మండలం, Papayapalem village. Okay, bye friends.